సిద్ధంగా ఉన్నాము. పనులన్నీ మొదలవుతాయి. అదేవిధంగా ఆర్టికల్ 275లో రోడ్స్, బ్రిడ్జెస్ అండ్ బిల్డింగ్స్ 55 పనులు 98 కోట్లతో వాటికి కూడా టెండర్ ప్రక్రియ పూర్తయింది. అవి కూడా టేకప్ చేసి 6 నుండి 9 నెలల్లోగా పూర్తి చేస్తామని మీ అందరికీ తెలియపరుస్తున్నాను.
సార్,
కూడా చాలా బాగా జరుగుతున్నాయండి. నేటికి 1732 గ్రామాలకు రాష్ట్ర మొత్తంగా రహదారి సౌకర్యం లేకుండా ఉన్నాయి. అందులో 616 గ్రామాలకు ఆల్రెడీ రహదారుల కల్పనకు మంజూరయ్యి పనులన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఎన్ఆర్ఈఎస్లో ఈ 4 సంవత్సరాల్లో, మిగిలిన 4 సంవత్సరాల్లో వివిధ పథకాలను కూడా క్రోడీకరింపిస్తూ అన్ని గ్రామాలకు కూడా రహదారి సౌకర్యం కల్పించాలనే ప్రభుత్వ ఉద్దేశ్యం. ఆ విధంగా ముందుకు సాగుతున్నామండి.